నమస్తే అండి, మన Nature Meditation Channel చూసే వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కుయ్యేరు గ్రామంలో ఉన్నాం. భీమకాండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞంలో భాగంగా మూడో వారం కుయ్యేరు గ్రామం శివాలయం వద్ద ఉన్నామండి. ఈ శివాలయం పేరు వచ్చి మల్లేశ్వర స్వామి దేవస్థానం అండి. ఈ ఈ గుడిని చూపించే ప్రయత్నం చేస్తున్నాము. నాతో పాటు మీరు రండి. శివాలయం వద్ద అద్భుతంగా చాలా నీట్గా ఎక్సలెంట్గా కనిపిస్తూ ఉంది. ఈ శివాలయానికి ఈ ఈ శివాలయం అనే కాదు, ఏ శివాలయం అయినా సరే గుళ్ళోకి అంటూ అడుగు పెడితే ప్రదక్షిణంతోనే మొదలెట్టాలి కాబట్టి మనం కూడా ప్రదక్షిణ చేద్దాం రండి మాస్టర్స్. కనిపిస్తున్నది ఉసిరి ఉసిరి చెట్టు ఎంతో అద్భుతంగా మనకి నీడనిస్తుంది. భరణి నక్షత్రం అన్నమాట ఇది. భరణి నక్షత్రం వారికి ఈ ఉసిరి చెట్టు ఎంతో సేవ చేస్తుంది. అలాగే పార్వతీదేవి అవతారాలన్నీ కూడా ఇక్కడ చక్కగా మనకి చూపించారు ఈ ఆలయంలో. నవగ్రహాలు ఇలా వెళ్ళిపోతుంది, ప్రదక్షిణ రౌండ్ అవుతుంది. నన్ను చూపించండి. మరి ఇప్పుడు మనం నవగ్రహ దేవతల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. రండి, నాతో పాటు మీరు చూస్తారని ఆశిస్తున్నాము. రాహు, కేతువు, బుద్ధుడు, గురుడు అంటూ వీటి మీద నవగ్రహాల యొక్క పేరు, వాడి యొక్క దేవతల్ని కూడా మెన్షన్ చేశారు. సూర్యుడు, చక్ శుక్రుడు అంటూ కూడా ఎంతో అద్భుతంగా మరి ఈ శివాలయంలో మరి ఎంతో అద్భుతంగా ఈ శివాలయంలో ఈ నవ నవగ్రహ దేవతల్ని చూపించడం జరిగింది మాస్టర్స్. ప్రదక్షిణం అయితే చేసాం. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి గుడిని కూడా చూపిస్తాం. మైక్ తీసి చెప్తా.
సార్ నమస్తే అండి. N M C channel ద్వారా ధ్యానులు అందరినీ ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది సార్. ఈరోజు ధ్యాన భీమఖండం ప్రోగ్రాం ద్వారా ఈరోజు ఈ గ్రామంలో ధ్యాన ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఈ గ్రామంలో యొక్క ప్రత్యేకతలు అలాగే మీది అనుభవాల్ని తెలియజేయవలసిందిగా తెలియ కోరుకుంటున్నాను సార్.
నమస్తే. ముందుగా మన ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మవందనాలు తెలియజేసుకుంటూ, ధ్యానాలయాలే దేవాలయాలుగా భాగంలో ద్రాక్షారామానికి ఆనుకుని ఉన్న నూట ఎనిమిది గ్రామాలు, నూట ఎనిమిది శివాలయాల్లో నూట ఎనిమిది శివాలయాల్లో ధ్యానాలయాలు కావాలని, పిరమిడ్లు రావాలని రెండు వేల పదిహేడులో పత్రిజీ గారు ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞంగా దీన్ని నామకరణం చేసి ఉన్నారు. ఈ భాగంగా ఇది మూడవది కుయ్యేరు గ్రామము, అశ్విని నక్షత్రము మూడవ పాదము. ఇది కుయ్యేరు గ్రామంలో స్వామివారు బాలా త్రిపుర సుందరి సమేత మల్లేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కుయ్యేరు అనే గ్రామానికి ఊరి పేరు ఎట్లా వచ్చిందంటే, పూర్వము ఇదంతా దండకారణ్యము. ఈ దండకారణ్యంలో రాముల వారు అరణ్యవాసంలో కైకేయి యొక్క కోరికతోటి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయడానికి వచ్చారు సీతాదేవితోటి. ఇక్కడ తిరుగుతున్నప్పుడు సీతాదేవిని మొట్టమొదటిసారిగా మారీచుడనే రాక్షసుడు మాయాలేడి రూపంలో సీతాదేవిని ఆకర్షించడం జరుగుతుంది. అక్కడ కుయ్యి కుయ్యి అని అరుస్తుంటుంది బంగారు లేడీ. ఆ లేడీని సీతాదేవి ఈ ప్రాంతంలో చూసింది. అందుకని రాముల వారిని ఆ బంగారు లేడీ కావాలని కోరుకుంటుంది. ఆ కుయ్యి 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 అనే గ్రామం వల్ల కుయ్యేరు గ్రామంగా రూపాంతరం చెందింది. ఇక్కడ దుర్గామల్లేశ్వరుడు వశిష్ఠుల వారి చేత, విశ్వామిత్రుడి చేత అమ్మవారు ప్రతిష్ఠ చేసి ఉన్నారు. పూర్వము పాత గుడి ఉండేది. ఇప్పుడు జీర్ణోద్ధరణ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ జీర్ణోద్ధరణ చేసి కొత్త గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఇది మూడవ పాదం అశ్విని నక్షత్రము. ఇక్కడ అశ్విని నక్షత్రం వారు మూడవ పాదం వారు ఎవరైనా వచ్చి వారి యొక్క గ్రహదోషాలను తొలగించుకోవడానికి వచ్చి అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనం ఈ గ్రామంలో మన పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ తరఫున జన ప్రచారానికి వచ్చినాము. ఊర్లో అందరికీ చాలా రిసీవింగ్ చాలా బాగుంది. అందరికీ పాంప్లెట్లు పంచి ఉన్నాము. మధ్యాహ్నం రెండు టు నాలుగు గంటల వరకు ధ్యానం క్లాస్కి రమ్మని చెప్పి పిలిచినాము. సత్సంగానికి అందరూ వస్తామని హామీ ఇచ్చినారు. మన పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ప్రతి వీధి వీధికి, ఇంటింటికి, గడప గడపకి తిరిగి తిరిగి పాంప్లెట్స్ పంచడం జరుగుతుంది. మధ్యాహ్నం రెండు టు నాలుగు సత్సంగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన హాజరైన పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ welcome to N M C. Thank you.
Thank you sir, చక్కగా వివరించారు.
Thank you.
Thank you, thank you very much. Please stay stay tuned N M C channel.
హాయ్ అండి, NMC ఛానల్కి స్వాగతం. నా పేరు కృష్ణ అండి. నేను ధ్యాన భీమఖండం కార్యక్రమం ఇది మూడో వారం. మొదటి వారం బ్రహ్మపూర్లో జరిగింది, రెండో వారం ఉప్పుమిల్లి గ్రామంలో జరిగింది. ఈరోజు ఇక్కడ కుయ్యేరు గ్రామంలో మేము ధ్యాన భీమఖండం ప్రాజెక్టులో భాగంగా ఈ వారం ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఈ ప్రాజెక్ట్ చాలా అద్భుతమైందండి. ఎందుకంటే ఈ ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది శివాలయాలు కూడా మనం ప్రతి ఊ గ్రామంలో కూడా అందరూ ధ్యానులు కావాలని, శాకాహారులు కావాలని అన్న గొప్ప సంకల్పంతో, అలాగే నూట ఎనిమిది శివాలయాలు ఉన్న ప్రతి గ్రామంలో కూడా నూట ఎనిమిది శివాలయ నూట ఎనిమిది పిరమిడ్లు రావాలని గొప్ప సంకల్పం చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రతి ఊరు కూడా ఈ నూట ఎనిమిది గ్రామాల్లో కూడా తిరగడం, అక్కడ ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం చేయడం అంతా జరుగుతుంది. ఈరోజు మనం కుయ్యూరు గ్రామంలో రావడం జరిగింది. నేను మండపేట నుంచి వస్తూ ఉన్నామండి. అక్కడి నుంచి మాస్టర్స్ తీసుకొస్తూ ఉంటాను. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల. ఆత్మజ్ఞానం, సజ్జన సాంగత్యం జరుగుతుంది. అలాగే ఎంతోమందికి ధ్యాన ప్రచారం చేయ చేసే అవకాశం కూడా మనకి కలుగుతుంది. కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఇలాంటి కార్యక్రమాలకి రావడం, మాస్టర్స్ని కలవడం. సో ప్ర నెక్స్ట్ వారం ఏంటనేది మళ్ళీ మనకి తెలియజేస్తారు. అలాగే నూట ఎనిమిది కూడా ఇలా కంటిన్యూగా ఏ వారం కూడా బ్రేక్ లేకుండా నూట ఎనిమిది కూడా కంప్లీట్ చేస్తారు. ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి అవకాశం అంటే అందరూ కూడా జాయిన్ కావాలని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మాస్టర్స్, అలాగే ఇంకా ప్రతి ఒక్కరి మాస్టర్ యొక్క అనుభవాలను కూడా తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ ఛానల్ని చూడాలని నేను తెలియజేసుకుంటున్నాను. N M C, stay tune. Thank you, thank you. మేము NMC ఛానల్ నుంచి ధ్యానులందరినీ కూడా ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఈరోజు ధ్యాన భీమఖండం ప్రోగ్రాంకి వచ్చారు కాబట్టి ఇక్కడ మీ అనుభవాల్ని చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
అలాగే అమ్మా, నమస్తే. మాది మండపేట. మేము మండపేటలో సుధా మేడం ద్వారా రెండు వేల ఆరులో మెడిటేషన్లోకి వచ్చాము. అప్పటి నుంచి కంటిన్యూగా మేము చేసుకుని ఎంత ఉపయోగం పడ్డామో, దాని ఉపయోగాలు తెలిసినాయో అవి అందరికీ చెప్తూ చెప్పాలనే ఆతృతతో మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీధి వీధికి వెళ్ళి, ఊరు ఊరికి వెళ్ళి చెప్తూనే ఉన్నాము. తెలుసుకుంటా వాళ్ళు తెలుసుకుంటున్నారో తెలియని వాళ్ళు తర్వాత తరం వాళ్ళు చెప్తూ ఉంటారో అని వాళ్ళని ప్రెజర్ పెట్టకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పి మరి అప్పటి నుంచి రెండు వేల ఆరు నుంచి కూడా ఇప్పటి వరకు ఎన్నో ఊళ్ళు తిరిగి ఎంతో మందికి చెప్పి మరి మా జీవితాలు మేము.
ఓకే అండి, మీ ధ్యాన అనుభవం ఏదైనా ఒక ధ్యాన అనుభవం భీమఖండం గురించి మీ మాటల్లో.
ధ్యాన భీమఖండం అని ఇదివరకే ఏ సంవత్సరం ఇంతకుముందు ఇంతకుముందు చేసామండి, రెండు సంవత్సరాలున్నర. మళ్ళీ కొద్ది రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టాము. మళ్ళీ ఇప్పుడు ఈరోజు నాలుగో వారంలోకి వచ్చాము, మూడో వారంలోకి వచ్చాము. మరి ఊరూరికి వెళ్తూ అక్కడ స్పందన కూడా చాలా బాగుంది. అలాగే పిఎంసి ద్వారా ఎంతోమందికి మరి మేమందరం చెప్పడం ద్వారా కాకుండా వాళ్ళే అంతకుముందు తెలుసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇందులో అందరూ కూడా చాలా ఆనందంగా వింటున్నారు. మరి మేము ఒక గుడి చూసుకుని ఆ గుడిలో కూర్చుంటే ముప్పై నలభై మంది వరకు వచ్చి ధ్యానం విని మేము కూడా ధ్యానం చేస్తామండి అని చెప్తే మాకు నిజంగా మరి మేము చెప్పిందే కాదు ఇది, అంతా ప్రతిసారి అందరికీ చెప్పి వెళ్ళిపోయారు. మేము ఒక ఇలా వచ్చి టచ్ చేసామంతే, కానీ ఇంత ఇదిగా ఇదివరకు ధ్యానం భీమఖండం చేసినప్పుడు సరే సరే అని చెప్పినా కూడా ఒకళ్ళు ఇద్దరు అలా వచ్చేవారు. అని ఈసారి అయితే ముప్పై నలభై మంది వస్తున్నారంటే అది మరి పత్రిసారి యొక్క మరి అద్భుతమే కానీ ఇది మరి చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది ఇది. Thank you.
Thank you అండి. ఓకే అండి, ఈరోజు మనం NMC ఛానల్ ద్వారా ధ్యాన భీమఖండం ప్రోగ్రానికి కుయ్యేరు గ్రామం వచ్చేసాము. ఇక్కడ మండపేట నుంచి వచ్చిన మాస్టర్స్ని వాళ్ళ యొక్క అనుభవాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. మేడం, మీ పేరు, మీ ఊరు, మీరు ఎప్పుడు వచ్చారో ధ్యానంలోకి, అలాగే ధ్యాన భీమఖండం యొక్క విశిష్టతని కొంచెం మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
ఓకేనమ్మా. నా పేరు భాగ్యలక్ష్మి. నేను టూ థౌజండ్ ఫైవ్లో వచ్చాను. రెండు వేల ఐదో సంవత్సరంలో సుధా మేడం ద్వారా ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి ధ్యానం చేసుకుంటే అన్ని విధాలా బాగుందనేసి అలా చేసుకుంటానే ఉన్నాము. కానీ ఈ ధ్యాన ధ్యాన భీమఖండం అనేది అంతకుముందు ఒకసారి చేసాము అందరూను. కానీ ఇంటింటికి తిరిగి చెప్పడం బాగా నచ్చి మళ్ళీ స్టార్ట్ అయితే మాకు చెప్పాలంటే నిజంగా ధ్యాన భీమఖండానికి వచ్చాకే అందరితోనూ మాట్లాడటం వచ్చింది. అప్పటి వరకు చెప్పడం సరిగ్గా వచ్చేది కాదు. ఇలా ఇంటింటికి ఎవరు ఉండరు కదా, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఇంక ధైర్యంగా వాళ్ళకి చెప్పడం, మాట్లాడడం మైక్లో అది ఎక్కువ ధ్యాన భీమఖండానికి వచ్చాకే నాకైతే వచ్చిందని చెప్పగలుగుతాను గుర్తుగా. ఇంకేంటి,
ఈ గ్రామంలో మనం ఈరోజు ధ్యాన ప్రచారానికి వచ్చారు కదా మీరు, అది ఇప్పుడు ఇంటింటికి తిరిగి ధ్యాన ప్రచారం చేశారు కదా, మీకు ఎలాంటి అనుభవాలు అయినాయి, తర్వాత ఈ ఊరు గురించి కూడా మీకు ఏమైనా తెలుసు చెప్పండి.
ఈ కుయ్యూరు గ్రామంలో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి ప్రజలందరూను. మేము వెళ్తుంటుంటే రండి టీ తాగుతారా అని కూడా అడిగారండి చాలామంది. ఒక ఆయన అయితే డ్రింకులు తెప్పించి ఇచ్చేసారు. వద్దండి, మీరు అందరూ రెండింటికి గుడికి వచ్చి మా క్లాస్ వింటే చాలండి, అదే మీ మాకిచ్చే పంచభక్ష పరమాన్నంతో సమానం అని చెప్పామండి. కానీ రిసీవింగ్ చాలా బాగుందండి కుయ్యూరు గ్రామంలో.
Nature Meditation ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కుయ్యేరు గ్రామంలో ధ్యాన భీమఖండం కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనేక గ్రామాల నుంచి మాస్టర్స్ వచ్చారు. అయితే ఈ ఛానల్ ద్వారా వాళ్ళ యొక్క అనుభవాలు మేము తీసుకోవడం జరుగుతుంది. మోతుకూరు నుంచి విజయ్ గారు మేడం వచ్చారు. ఆ మేడం గారి యొక్క అనుభవాలు తెలుసుకుందాం. మేడం గారు, మీ పేరు, ఊరు, మీరు ఎప్పుడు ధ్యానంలోకి వచ్చారు, అలాగే ధ్యాన భీమఖండంలో మీ యొక్క అనుభవాలు ఏంటి, అవి మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
అలాగే నమస్తే నమస్తే. అలాగే మన గురువు గారి మన అందరి గురువు గారి బ్రహ్మర్షి పత్రిజీ గారికి నమస్కారం. అలాగే ఈ భీమఖండ శక్తి క్షేత్రంలో భాగంగా ఫస్ట్ వారం బ్రహ్మపురి బాగా అద్భుతంగా జరిగింది. అలాగే రెండో వారం బ్రా ఉప్పుమిల్లి జరిగిందండి. అలాగే ఈ వారం మూడో వారం కుయ్యూరులో జరుగుతుందండి. అలాగా డాక్టర్ రామారావు గారు, వానపల్లి గురువు గారు, మండపేట భారతి గారి ఆధ్వర్యంలో, గుప్తా గారు ఇలాగ ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుందండి. ఈ భీమఖండ శక్తి క్షేత్రాలను మాట్లాడడం, జా కడపత్రాలు ఇంటింటికి ధ్యానం ప్రసారం చేస్తూ మేము ధ్యానం నేర్చుకుంటూ అందరికీ పాంప్లెట్ పంచిపెడుతూ ఇంత గొప్ప అవకాశం గురువుగారు ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలండి. Thank you, thank you అండి.
ఎన్ఎంసీకి స్వాగతం. ఈరోజు ధ్యాన భీమఖండం కార్యక్రమంలో భాగంగా చాలామంది మాస్టర్స్ అనేక గ్రామాల నుంచి వచ్చి ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. వారి యొక్క అనుభవాల్ని NMC ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ మాస్టర్ ద్వారా ఈ ఈ మాస్టర్ యొక్క అనుభవాలు మనం తీసుకుందాం. మాస్టర్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మీరు ఎప్పుడు ధ్యానంలోకి వచ్చారు, మీ అనుభవాలు చెప్పండి.
మేము ధ్యానంలోకి రావడం అండి రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ ఇరవై ఐదు ఫస్ట్ నుంచి వచ్చానండి.
పేరు,
ఊరు తాళ్ళూరు. ఈ ధ్యానంలోకి రానాకి మన భాస్కర మాస్టర్ గారు ఆయన చెప్పడం వల్ల ఇందులోకి ధ్యానంలోకి వచ్చాం.
పేరు.
తర్వాత మా తాళ్ళూరు గ్రామం, తాళ్ళూరు నుంచి ఇది భీమఖండ ధ్యాన ప్రసారానికి ఫస్ట్ బెంపూరు వెళ్ళాం, రెండో వారం ఉప్పుమిల్లి, మూడో వారం కుయ్యూరు వచ్చాం. కుయ్యూరులో ప్రతి గ్రామస్తులు ఈ ధ్యాన ప్రసారానికి బాగా సహకరిస్తున్నారు, ప్రతి ఒక్కరు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ధ్యానఖండ ఇది ధ్యానం వద్ద వల్ల చాలామంది మార్పులోకి వచ్చేలా ఉన్నారు.
Sir, thank you sir, thank you very much. ఎన్ఎంసీకి స్వాగతం. ఇప్పుడు ఈరోజు కుయ్యేరు గ్రామంలో జరుగుతున్నటువంటి ధ్యాన భీమఖండం కార్యక్రమంలో భాగంగా మాస్టర్స్ని ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఈ మాస్టర్ యొక్క అనుభవాలు మనం తీసుకుందాం. సార్, మీ పేరు,
నా పేరు జగదీష్ అండి.
ఏ ఊరి నుంచి వచ్చారు సార్?
తాళ్ళూరు నుంచి వచ్చాము.
మీ యొక్క అనుభవాల్ని తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను సార్.
నా పేరు జగదీష్ అండి. మేము తాళ్ళూరు నుంచి వచ్చాను. నేను దాదాపుగా ఐదు సంవత్సరాలు అయింది ధ్యానంలోకి వచ్చి.
ఈరోజు ధ్యాన భీమకాండ అనే ఈ కార్యక్రమం నూట ఎనిమిది గ్రామాలు. ఆ నూట ఎనిమిది గ్రామాల్లో ఈరోజు మూడవ వారం. ఈ మూడవ వారం కుయ్యేరు గ్రామంలో ఈ ధ్యాన భీమకాండ కార్యక్రమం చేయడం జరిగిందండి. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ కార్యక్రమం చేసాం. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అద్భుతంగా దీని మీద రెస్పాండ్ అయ్యారు. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. ఈ భీమకాండ కార్యక్రమం ద్రాక్షారం నుంచి ప్రారంభం అయిన సందర్భంగా ద్రాక్షారంలో ఉన్నటువంటి మాస్టర్స్, గురువులు కానీ వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తున్నారండి. ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన N M C ఛానల్కి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.
Okay అండి, thank you sir, చాలా అద్భుతంగా చెప్పారు. హలో అండి, ఎన్ఎంసీకి స్వాగతం. ఈరోజు కుయ్యేరు గ్రామంలో ధ్యాన భీమఖండం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసిన మాస్టర్ యొక్క అనుభవాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మేడం గారిని మనం ఆ యొక్క అనుభవాలను తెలి తెలుసుకుందాం. మేడం, మీ పేరేంటి?
రత్నమణి.
అర్థం గారు, మీరు ఎప్పుడు ధ్యానంలోకి వచ్చారు?
రెండు వేల పదకొండులో వచ్చానండి.
మీరు ఎవరి నుంచి వచ్చారండి?
మండపేట నుంచి వచ్చాను.
ఓకే, ధ్యానం యొక్క మీరు అనుభవాల్ని అలాగే ధ్యాన భీమఖండం గురించి మీ అనుభవాల్ని మాకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.
ముందుగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భీమఖండ మూడో వారం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇంటింటికి కరపత్రాలు పంచుతున్నాము. అందరికీ ధ్యానం గురించి ప్రచారం చేస్తున్నాము. శివాలయం నుంచి మొదలుపెట్టి ఇంటింటికి తిరిగి ధ్యాన ప్రచారం చేస్తున్నాము.
ఎలా అనిపించింది?
ఎంతో అద్భుతంగా అనిపించింది.
అది ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు కదండి, ప్రజలు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
బాగా స్పందిస్తున్నారండి. అందరూ కూడా స్పందిస్తున్నారు, ధ్యానం నేర్చుకుంటున్నారు. Thank you అండి.
ఓకే, thank you అండి. మరి ఆవిడ అనుభవాలు విన్నారు కదా. ఓకే అండి, thank you, thank you very much.
ఆధ్యాత్మిక చింతనతో ఉండాలయ్యా, నీవెవరో తెలుసుకొని మెలగాలయ్యా. ఆధ్యాత్మిక చింతనతో ఉండాలయ్యా, నీవెవరో తెలుసుకొని మెలగాలయ్యా.
ఓ మానవా నీ కోసమేనయా, ఓ మానవా నీ కోసమేనయా.
తెలుసుకో తెలుసుకో తెలుసుకోర నీ కోసమే, తెలుసుకోర నీ కోసమే. తెలుసుకో తెలుసుకో తెలుసుకోర నీ కోసమే, తెలుసుకోర నీ కోసమే. ఆధ్యాత్మిక చింతనతో.